ఉభయ గోదావరి జిల్లాల్లో మాత్రమే కాకుండా యావత్ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత సంపాదించుకున్నటువంటి సాయి హాస్పిటల్స్ డాక్టర్ విజయ్ కుమార్ గారి నేతృత్వంలో ఇవాళ వైద్య రంగంలో ఒక అధునాతనమైనటువంటి విధానంలో రోబోటిక్ surgery కి సంబంధించి అన్ని విభాగాల్లో కూడా రోబోటిక్ surgery ని ఇంప్లిమెంట్ చేస్తూ ఇవాళ SSI మంత్ర రోబో అనేటువంటి దాన్ని ప్రారంభించడం అనేది చాలా ఆనందకరంగా ఉంది. ముఖ్యంగా వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని ఒడిసి పట్టుకుని వాటిని ప్రజలకు అందుబాటులో తీసుకురావడానికి విజయ్ కుమార్ గారు చేసేటువంటి ప్రయత్నం ఎల్లవేళలా కూడా ప్రత్యేకంగా ప్రశంసించదగ్గటువంటి అంశం. ఎప్పటికప్పుడు వైద్య రంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని, వాటి ద్వారా ప్రజలకు అందించాల్సినటువంటి సౌకర్యాల్ని వీటిని దృష్టిలో పెట్టుకుని 2 సంవత్సరాల క్రితమే Orthopedics కి సంబంధించినటువంటి రోబోని తీసుకురావటం, దాని ద్వారా అనేక మందికి ఉపయోగపడే విధంగా వైద్య విధానాన్ని మార్చటం, దాంతోపాటు ఇవాళ కొత్తగా SSI మంత్ర రోబో అనేటువంటిది అక్కడ విదేశాల్లో నేర్చుకున్నటువంటి పరిజ్ఞానాన్ని మన భారతదేశంలో ఇంప్లిమెంట్ చేస్తూ తయారు చేసినటువంటి ఈ విధానాన్ని, ఈ రోబోని మనకు తీసుకురావడంలో విజయ్ కుమార్ గారు పోషించిన పాత్రని ప్రత్యేకంగా అభినందిస్తూ, రాబోయే రోజుల్లో దీని ద్వారా మరింత మందికి సేవలు అందించాలని, ఖర్చు విషయంలో కూడా విదేశాల్లో నుంచి వచ్చేదానికి ఇక్కడ మన ఇండియాలో తయారయ్యేదానికి ఉన్నటువంటి తేడాను దృష్టిలో పెట్టుకుని ఈ ఖర్చుని కూడా అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా వారు చేస్తున్న ప్రయత్నం కూడా ముదావహం. తప్పనిసరిగా ఇది ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ఏదైతే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి ఏఐ తోటి కొత్త మార్పులు ఎన్ని వస్తున్నాయో వాటిని ఒక పక్కన సాంకేతిక పరిజ్ఞానాన్ని దృష్టిలో పెట్టుకుని, మరో పక్కన వారి ఇన్హౌస్లో ఉన్నటువంటి వారి డాక్టర్లందరికీ కూడా మంచి తర్ఫీదునిచ్చి ఏఐని వారిని కలిపి ఈ రోబోటిక్ surgery ని ఒక ఉన్నత ప్రమాణాలతో ముందుకు తీసుకెళ్ళటానికి డాక్టర్ గారు చేస్తున్నటువంటి కృషికి మా రాజకీయ నాయకత్వం తరఫున కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, విద్యా వైద్యం విషయంలో ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కార్యక్రమాలు ఇవి కేవలం ప్రభుత్వం మాత్రమే చేస్తే సరిపోదు, ప్రైవేట్ రంగంలో కూడా కొంత సహకారం రావాలి. అలా ప్రైవేట్ రంగంలో వస్తున్నటువంటి ఈ మార్పులు చేర్పులు ఇవన్నీ కూడా ప్రజలందరి యొక్క ఆరోగ్యాన్ని బాగుపరచడానికి ఉపయోగపడాలనేటువంటి ఆలోచన చేస్తూ వారికి ప్రత్యేకమైన శుభాభినందనలు తెలియజేస్తూ, ఇది రాబోయే రోజుల్లో మరింత విస్తృతపడాలనేటువంటి మాటని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ SSI మంత్ర అనే రోబోతో అన్ని రకాల జనరల్ సర్జరీలు, కిడ్నీకి సంబంధించిన సమస్యలు, ప్రోస్టేట్ సమస్యలు, క్యాన్సర్కి సంబంధించిన సర్జరీలు చేయటానికి అవకాశం ఉంటుంది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే గత 15 సంవత్సరాలుగా మనకి డావిన్సీ అని ఒక ఇంపోర్టెడ్ రోబో అవైలబిలిటీ ఉంది భారతదేశంలో. కానీ దీని ఖరీదు చాలా ఎక్కువ. ఒక ఆపరేషన్కి, ఒక పేషెంట్కి ఆపరేషన్ చేసిన తర్వాత వాడే డిస్పోజబుల్స్ కాస్ట్, అంటే ఆ తర్వాత ఇక పని చేయకుండా పోయే వాటి కాస్ట్ 1,50,000. ఈ ఖరీదుని మన భారత వైద్యుడు ఎవరైతే మొదట డావిన్సీలో పాలు పంచుకున్నారో ఆయన గుర్తించిన తర్వాత భారతదేశానికి ఇది సూటబుల్ కాదనే ఉద్దేశంతో ఆయన భారతదేశానికి తిరిగి వచ్చి తయారు చేసిన రోబో ఈ SSI మంత్ర. ఈరోజు ఇది అతి తొందరలో FDA approvals కూడా తొందరలో పొందబోతుంది. ఈనాడు ఈ రోబో భారతదేశంలోనే కాదు, చాలా చోట్ల ఇతర దేశాల్లో కూడా అందుబాటులో తీసుకొచ్చారు. కాబట్టి ఈ రోబోని మన ప్రాంతానికి తీసుకురావడంలో ముఖ్య ఉద్దేశం, మేము ఆల్రెడీ మోకాళ్ళ మార్పిడికి ఈ రోబోట్ను ఉపయోగిస్తున్నాం. ప్రజలు అవకాశం ఉన్నప్పుడు టెక్నాలజీని వినియోగించుకోవడంలో మన జిల్లా ప్రజలు ఎప్పుడూ ముందుంటారు. వారిచ్చిన ధైర్యంతోనే ఈ సాహసాన్ని చేయగలిగాం. అలాగే రోబో తీసుకురావడం ఒకటే కాదు, ఆ రోబోలో ట్రైనింగ్ ఉన్న డాక్టర్ గారిని, దాంతోపాటు మా వైద్యులు ఆల్మోస్ట్ 25 గంటల పాటు ప్రత్యేక తర్ఫీదు తీసుకుని మళ్ళీ మిగతా టీం కూడా తయారైన తర్వాత ఈ రోబోని తీసుకురావడం జరిగింది. దీనిని ప్రజలు తప్పక అవసరం ఉన్నప్పుడు ఉపయోగించుకుంటారని, అవకాశం ఉన్నంత వరకు మేము ఈ కాస్ట్ని తగ్గించి ప్రజలకి ఈ రోబో యొక్క సేవలు అందించాలనే ఉద్దేశంతో తీసుకొచ్చాము. దీనికి విచ్చేసిన మంత్రివర్యులకి, అలాగే అతి తక్కువ సమయంలో మాకు రెస్పాండ్ అయి వచ్చిన పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా హాస్పిటల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.